ఈ వీడియోలో రక్తస్రావం కలిగిన స్త్రీ గురించి మాట్లాడుకుందాం. హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను నా పని నేను చేసుకుంటూ, నా Rotine vlog చేసుకుంటూ దాంట్లో రక్తస్రావం కలిగిన స్త్రీ గురించి మాట్లాడుకుందాం. ఒక్కసారి అది మీకు చదివి వినిపిస్తాను. పన్నెండేండ్ల నుండి రక్తస్రావము గల రోగము గల ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయం చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదుననుకుని జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళెనని తల తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినదెవరని అడగగా, ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండగా చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూసెను. అప్పుడు ఆ స్త్రీ తనకు కలిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. ఇది ఆడవారి ప్రాబ్లం అన్నమాట. కానీ నెలలో ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ వచ్చిన ఆడవాళ్ళు ఉంటారు. కానీ ఈ ఈ ఆమెకి ఈమెకి పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావం కలుగుతుందంట. ఆమె దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చు చేసింది. ఆమంతా అందరి ఎక్కడ వైద్యుడుంటే అక్కడికి వెళ్ళి అంతా చూపించుకుంది. ఆమె దగ్గర ఉన్న డబ్బంతా అయిపోయింది. కానీ చూడండి, తనకు కలిగినదంతయు వ్యయం చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను, ఇంకా ఎక్కువ బాధపడిందంట. ఆమె యేసును గూర్చి విని, ఆయన దేవుడు సంచరిస్తున్నాడు ఆ కాలంలో. అయితే యేసును గురించి అసలు ఎవరి యేసు, ఈయన వల్ల ఏం కార్యాలు జరుగుతున్నాయి, ఈయన వల్ల స్వస్థతలు ఏం జరుగుతున్నాయని పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పినప్పుడు విని, అమ్మ ఆ యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుతాను అనుకుని, ఆమె ఎంత నమ్మిందంటే, అందరికీ స్వస్థత జరుగుతుంది కదా, నేను కనీసం ఆయన వస్త్రాలైనా ముట్టుకుంటే నా వ్యాధి బాగుపడుతుంది అనుకొని నమ్మి జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రం ముట్టెను. అంత భయపడుకుంటూ వచ్చి ఆమె ఆయన వస్త్రాన్ని ముట్టుకుందంట. వెంటనే ఆమె ఏమైతే నమ్మిందో, నేను ముట్టుకుంటే నాకు తగ్గిపోతుందని ఆమె నమ్మింది కదా, నమ్మకాన్ని బట్టి దేవుడు వెంటనే స్వస్థపరిచాడు. వెంటనే ఆమె రక్తధార కట్టెను. ఇది మార్కు సువార్తలో ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు వరకు మీరు బైబిల్ ఉంటే ఒక్కసారి చదివి ఆమె నమ్మకాన్ని బట్టి చూడండి. వెంటనే ఆమె రక్తధార కట్టెను కనుక తన శరీరంలోనే ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకునెను. చూడండి, ఆమె ఎంత నమ్మిందో, ఆమె ఏం నమ్మిందో, ఎలా నమ్మిందో. అందరూ ఈయన గురించి ఇన్ని స్వస్థతలు కలుగుతాయి అని చెప్తే వినింది. కానీ ఈమె నమ్మింది ఏంటంటే, ఇవన్నీ చేస్తున్నాడు కానీ నాకు నేను జస్ట్ ఆయన ఒక వస్త్రాన్ని, ఆయన చెంగును ముట్టుకుంటే నాకు స్వస్థత జరుగుద్దని ఏమైతే నమ్మిందో, మనం కూడా అంతే. మనం ఏమైతే నమ్ముతామో, నిజాయితీగా ఉండి ఎలాగైతే ఇది జరుగుతుందని దేవుని నామంలో నమ్మితే మనకు కూడా అలానే జరుగుతుంది. ఆమె నమ్మింది, ఆమెకు జరిగిపోయింది. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలువెళ్ళునని తనలో తాను గ్రహించి, వెంటనే ఆమె నమ్మింది కదా, ఆమెకి ఆ రక్తధార ఆగిపోయింది. వెంటనే దేవుడు గ్రహించాడనమాట. ఆమెని ఆయనకు తెలీదా? తెలుసు. కానీ అసలు ఆమె ఎవరో ఆమె ఎవరో తెలుసుకుందాము, ఆమె నిజం చెప్తుందా తెలుసుకుందామని దేవుడు జ జనసమూహం వైపు తిరిగి నా వస్త్రములు ముట్టినదెవరు అని అడిగాడంట. దేవుడికి తెలీదా ఆమె ముట్టుకుందని? కానీ ఆమె అసలు నిజం చెప్తుందా లేదా, అసలు నేనే అని చెప్తుందా అని దేవుడు ఒక పరీక్ష పెట్టాడనమాట. ఆయన శిష్యులు ఏమంటున్నారంటే, జనసమూహంలో నీ మీద పడు చూచుచున్నావే, నన్ను ముట్టినది ఎవరని అడుగుచున్నావని వాళ్ళు క్వశ్చన్ చేశారనమాట. అయితే ఈ కార్యం చేసిన ఆమెను కనుగొనవలనని, చూడండి ఇక్కడ ఆ కార్యము ఆమెకి జరిగింది కదా, అసలు ఎవరీమా అని ఆయన చుట్టూ చూశాడంట. అప్పుడు ఆ స్త్రీ ఏం చేసిందంటే భయపడుతుంది చాలా. ఆమెకు జరిగిందంతా ఆమెకి అర్థమైపోయింది, ఆ రక్తం గడ్డ కట్టింది అనేసి అర్థమైపోయింది. ఆమె జరిగినది ఎరిగి భయపడి వణుకు చూచి ఆమె చెప్పిందనమాట. ఆయన ఎదుట సాగిలపడి, చూడండి మనము ఎంత పెద్ద కష్టమైనా ఆయన దగ్గర ఆయన ఎదుట వచ్చి మనం సాగిలపడితే మనకి ఏదైనా చేయగల సమర్థుడు. ఆమె కూడా అదే చేసింది, భయపడింది, వణికింది ఆయనను చూసి, ఇది ఆయనను ముట్టుకుంటే నేను స్వస్థపడ్డాడని సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకు ఆయన ఏమన్నాడో తెలుసా? కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానవైపోము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగుగాక అని ఆమెతో చెప్పెను. చూడండి, మనకే కష్టాలున్నా, మనకే బాధలున్నా, మనకే వేదనలున్నా మనం ఆమెలాగా నమ్మాలి. ఆ స్త్రీ ఎలా నమ్మింది? నేను ఆయన చెంగు ముట్టుకుంటే చాలు అని నమ్మింది కాబట్టి ఆమె రక్తధార గడ్డ కట్టింది, ఆయన గురించి ఎరిగింది. మనం కూడా ఏండ్ల తరబడి ప్రార్థన చేస్తున్నామేమో, ఏండ్ల తరబడి నమ్మకుండా ఏదో నామకార్థం క్రైస్తవులాగా ఉన్నామేమో, కానీ నమ్మకంతో విశ్వాసంతో చేస్తే ఏదైనా జరుగుతుంది. మీరు కూడా నమ్మి మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఆయన దగ్గర, ఆయన పాదాల దగ్గర సాగిలపడితే ఆయన ఏదైనా ఇయ్యగల సమర్థుడు. దీన్ని బట్టి దేవునికి వందనాలు. ఇది మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.